ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం టిడ్కో ఇళ్లను ఎప్పుడు ఇస్తుంది అనే ప్రశ్నకు సమాధానం వచ్చేసింది. 2025 జూన్ 12కి ఇచ్చేలా ప్రభుత్వం ప్లాన్ రెడీ చేసింది. దీనికి సంబంధించి ఏపీ మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ కీలక విషయాలు చెప్పారు. ఏపీలో చాలా టిడ్కో ఇళ్లను బ్యాంకు రుణాలు తీసుకొని 2014 నుంచి 18 మధ్య నిర్మించారు. బ్యాంకు రుణాలు తీసుకొని 2014 నుంచి 19 మధ్య నిర్మించారు. ఆ ఇల్లు పూర్తి కాలేదు. ఆ రుణాల చెల్లింపు జరగలేదు. వైసీపీ ప్రభుత్వం ఆ ఇళ్లను పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఇళ్లను పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందుకు ఎంత అవుతుంది అని అధికారులను అడిగితే వాళ్ళు పక్కా లెక్కలు చూపించి మొత్తం 102 కోట్లు అవుతుందని చెప్పారు. దాంతో ఆ డబ్బు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు ఒప్పుకున్నారు. 2014-19లో అప్పటి టీడీపీ ప్రభుత్వం 7,01,481 టిడ్కో ఇళ్ల నిర్మాణం ప్రారంభించింది. ఇందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాటిలో 2019 నాటికి 3,13,832 ఇళ్లను పూర్తి చేసి ప్రారంభించారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి 3.90 లక్షలు ఇచ్చాయి. అందులో కేంద్రం 1,90,000 చొప్పున ఇవ్వగా రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల చొప్పున ఇచ్చింది. అలాగే లబ్ధిదారులు చెల్లించాలని నిర్ణయించిన సొమ్మును బ్యాంకు ద్వారా రుణం రూపంలో చెల్లించేలా ప్లాన్ చేశారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక అంతా గందరగోళంగా మారింది. ఇల్లు పూర్తవలేదు, బ్యాంకు రుణాలు తీరలేదు. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అన్ని లెక్కలు పరిశీలించింది. బ్యాంకులకు చెల్లించాల్సిన రుణాలు చెల్లించేందుకు మనీ రిలీజ్ చేసింది. అలాగే ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వడానికి 2025 జూన్ 12న టార్గెట్ టైంగా పెట్టుకుంది. అప్పటి వరకు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది కాబట్టి ఇక గందరగోళం ఉండదు. అంతా అనుకున్నట్లే జరిగితే ఆ ఇల్లు లబ్ధిదారులకు చేరుతాయి. అందువల్ల ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో లబ్ధిదారులు మిస్ అవ్వకూడదు.